నిన్న ఢిల్లీ పోలీసులు నోటీసు ఇవ్వడంపై కాంగ్రెస్ పార్టీ ఎక్కడ భయపడదు కాంగ్రెస్ పార్టీ ఇలాంటి బెదిరింపులకు భయపడే పార్టీ కాదు ఢిల్లీ పోలీసులు ఏదైతే నోటీసు ఇచ్చారో మోడీ గారు నోటీసులతోటి కాంగ్రెస్ పార్టీని కానీ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ భయపెట్టే దమ్ము ధైర్యం మీకు లేదు ఇలా రేవంత్ రెడ్డి గారు దేశవ్యాప్తంగా ఒక ఫైర్ బ్రాండ్ గా కర్ణాటకలో మహారాష్ట్రలో తెలంగాణలో ఏపీలో ప్రచారం చేసి ఇలా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు వస్తున్నాయని అక్కస్ తోటి మోడీ గారు ఫస్ట్ ఫేజ్ లో రెండు సెకండ్ ఫేజ్ లో రెండు వందల సీట్లలో కూడా కనీసం వాళ్ళకి ఇరవై ముప్పై సీట్లు కూడా వస్తామనే అక్కస్ తోటి ఇలా ఒక అత్యున్నతమైన ప్రధాన పదవుల ఉండి కూడా భారతదేశ ప్రజలను మళ్ళొక్కసారి మోసం చేసే మాటలు మాట్లాడుతున్నారు మీ ఆర్ఎస్ చీఫ్ ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తాం లేదు నిజం కదా ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ పుట్టిందే ఇలా రిజర్వేషన్ ఎత్తేయడం కోసం ఇలా మోడీ గారు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా భారతదేశ ప్రజలు ప్రార్థించుకోవాల్సి వస్తుంది కాంగ్రెస్ వస్తే ముస్లింలకు భూములు పంచి పెడతా అని చెప్తున్నాం కాంగ్రెస్ వస్తే మహిళలలో పుస్తకం కాంగ్రెస్ వస్తే హనుమాన్ చాలీసా చదవలేరు అంటున్నాం మరి యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఇలా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది మైనార్టీలకు వచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది మరి యాభై ఏళ్ళలో ఇలా హిందువులు సార్ చదువుతున్న మరొకసారి ఈ మత రాజకీయాలు ఇలా కుల రాజకీయాలు చేస్తున్నావు ఖచ్చితంగా మీ మీద పోరాడి మీ ఎప్పుడైతే రిజర్వేషన్ ఎత్తేస్తున్నారో రేవంత్ రెడ్డి గారు గల ఇప్పి అన్ని రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్ ఉండాలని కొట్లాడుతుంది కాబట్టిలో మీ వణుకులో మీ వెన్నులో వణుకు పుట్టింది కాబట్టి ఇవాళ ఢిల్లీ పోలీసులు అడ్డం పెట్టుకొని మళ్ళొక్కసారి నోటీసులతోటి భయప్రాంతం చేయాలని చూసుకుంటే ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాల మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలవబోతుంది మీరు ఎన్ని ఇచ్చినా మీరు ఏ చేసినా కాంగ్రెస్ పార్టీ భయపడదు ఈసారి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మా రాహుల్ గాంధీ గారు ప్రధాని ఖాయం కాబట్టి మీరు ఇలాంటి చిల్లర మళ్ళా శాసనం చేసినా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని నోటీస్ ఇచ్చినా ఢిల్లీకి పిలిపించే దమ్ము లేదు ఒక్కసారి తస్మాత్ జాగ్రత్త ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఇలా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది గత ముప్పై ఎవరికి రాను సీట్లు మీకు మూడు వందల పైన సీట్లు వస్తే మరి అప్పుడు చేయటం కార్యక్రమాలు ఇప్పుడు కొత్తగా చేసిందే ఉంది నాలుగు

ఇంటి పంపే రోజు వచ్చాయి కాబట్టి తస్మత్ జాగ్రత్త ఈ నోటీసులు భయపడలేదు ఖచ్చితంగా భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రధాన చేసి ఇలా భారతదేశం ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం కాబట్టి మరొకసారి చిల్లర నోటీసులు మీ ఇచ్చి దిగజారు రాజకీయాలు చేయద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం